చెప్పిన మాట మేము విననందుకు ఇప్పుడు సిగ్గుపడుతున్నాం. మీలా మేము అదనంగా నూనె తెచ్చుకోలేదు. మీరు తెచ్చుకున్న నూనెను కొంత మాకిస్తే మా దివిటీలను వెలిగించుకుంటాం.
మధుభాషిని, సమయం మించిపోయింది. ఇది దైవ జ్ఞానం అనిపించుకోదు. మేము అదనంగా తెచ్చుకున్న నూనె మీకు మాకు సరిపోదు. మీరు త్వరగా వెళ్ళి ఊర్లోకి వెళ్ళి తీసుకొచ్చుకోండి.
దయచేసి కొంచెం ఇవ్వరా? దయచేసి కొంచెం నూనె ఇవ్వండి.
ఈ నూనె మీకు మాకు సరిపోదు. ఈ నూనె మీకు మాకు సరిపోదు.
ఆకర్షణ సప్తవర్ణ మధుభాషిణి ద్విమనస్క, ఎంతసేపని వారిని అలా బ్రతిమలాడుతాం? రండి, మనమంతా కలిసి వెళ్ళి దైవజ్ఞాని కళాశాలకు వెళ్ళి నూనె కొనుక్కొని వద్దాం పదండి.
పెండ్లి కుమారుడు వస్తున్నాడు, లేచి ఆయన ఎదుర్కొని వెళ్ళండి. ఆ ఐదుగురు కన్యకలు నూనె కొనుక్కొని వచ్చేలోపు పెండ్లి కుమారుడు మేళతాళ వాయిద్యాలతో మహా ఆర్భాటముతో తరలి వచ్చాడు. ఆయనను ఎదుర్కొని ఆ ఐదుగురు బుద్ధిగల కన్యకలు సంతోషంగా విందు గృహంలోనికి ప్రవేశిస్తారు.
అయ్యా పెండ్లి కుమారుడా, నేను చాలా ఆకర్షణీయమైన దాన్ని, దయచేసి నన్ను లోపలికి రానివ్వండి.
అమ్మా, నువ్వెవరో నాకు తెలియదు. నీ లౌకికమైన శరీర సంబంధమైన బాహ్య ఆకర్షణతో సంబంధం లేదు. నీకు తలుపు తెరవబడదు, వెళ్ళిపో.
అయ్యా పెండ్లి కుమారుడా, నేను సప్తవర్ణాల హారం నుండి వచ్చాను. దయచేసి నాకైనా తలుపు తెరవరా?
అమ్మా, నీ రంగుల లోకానికి కానీ నీకు కానీ ఇక్కడ చోట్లేదు. అసలు ఎవరో నాకు తెలియదు, వెళ్ళిపో. లోపలికి వచ్చే అవకాశం నీకు లేదు, దయచేసి వెళ్ళిపో.
ఓ అతిలోక సుందరుడా, దయాదాక్షిణ్యపూర్ణుడా, ప్రేమ వాత్సల్యతలు కలిగిన కరుణా కటాక్షములు చూపి ఓ దివ్యవరుడా, నాకైనా తలుపు తీయవా?
అమ్మా, నీ మధురమైన మాటలు చాలా బాగున్నాయి. నువ్వెవరో నాకు తెలియదు. విందు గృహంలో నీకు చోటు లేదు, వెళ్ళిపో.
అయ్యా పెండ్లి కుమారుడా, నాకు ఈ క్షణంలో లోపలికి రావాలనిపిస్తుంది. నా మనసు మారిపోకముందే నాకు తలుపు తీయవా?
అమ్మా, నువ్వు ధీమనస్కురాలా. లోపలికి వచ్చాక మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలనిపిస్తుందని అంటావు. నీలాంటి ధీమనస్కులకు అసలు నా విందు గృహంలో స్థానమే లేదు, వెళ్ళిపో.
అయ్యా పెండ్లి కుమారుడా, నేను లోకప్రియుని. ఈ లోకంలోని సమస్తం కంటే నీవే గొప్పవాడివని నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక నుండి ఈ లోకాన్ని కాక నిన్నే నమ్ముకుంటా. నాకైనా తలుపు తీయవా? దయచేసి నన్ను విందు గృహంలోనికి రానియవా?
నీ పేరు లోకప్రియ అంటున్నావు, నువ్వెవరో నాకు తెలియదు. వెళ్ళు, ఆ లోకాన్ని ప్రేమిస్తూ ఆ లోకంలోనే నశించిపో. లోకంలో ఎన్నో అవకాశాలు దేవుడు మనకు ఇస్తున్నాడు. ప్రతి మనిషికి దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. బుద్ధి కలిగిన కన్యకల అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు కనుకనే బుద్ధి కలిగిన వారుగా మార్చబడ్డారు. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఎన్నో అవకాశాలను మారటానికి దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు మార్పు చెందక మెడ వంచకపోతే దేవుని దగ్గర నీకు చోటు లేదు. బుద్ధి లేని కన్యకలతో నువ్వు వెళ్ళిపో అన్నట్టుగా ఈరోజు నీతో కూడా అంటున్నాడు ఆయన. మరొక అవకాశం నీకు రాత్రి ఇస్తున్నాడు. తల వంచగలవా? కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని నీ పరిస్థితి ఏంటి? రక్షణ ద్వారాలు మూయబడితే నీ పరిస్థితి ఏంటి? ప్రభు నిన్ను కూడా వద్దు పొమ్మంటే అప్పుడు నువ్వేమనగలవు? కళ్ళు మూసుకొని, నిజమే ప్రభువా, నేను చాలా తెలివి కల్లోనే తెలివి కలదాన్ని అనుకున్నానయ్యా, నేను పాపిష్టి మనిషిని నాకు అర్థమైంది ప్రభువా.
నన్ను క్షమించయ్యా. నేను బుద్ధి లేని దాన్ని, బుద్ధి లేని ప్రభువా. నా అందాన్ని చూసి మర్చిపోయాను, నా డబ్బును చూసి మర్చిపోయాను ప్రభువా. ఇది శాశ్వతం ఉంటుంది అనుకున్నాను. నిజమే, ఇది శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజు ఈ అందం నన్ను మోసం చేసి విడిచిపోద్దు నాయన. ఈ రక్షణ నాకు శాశ్వతకరంగా ఉంటది. లోకాన్ని చూసి లోకాన్ని ప్రేమిస్తున్న వారులారా, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి. మీలాంటి వారి కొరకు నీ రాజ్యాన్ని స్థిరపరచలేదు, సిద్ధపరచలేదు. మీ కొరకును మీతో పాటు పాపంలో ఏకీభవిస్తున్న వారికి సిద్ధపరిచిన నరకము పాతాళం ఉంది, అందులో పడవేస్తానని ప్రభు చెబుతున్నాడా. ఇప్పటికైనా కళ్ళు తెరవగలవా? మారు మనసు పొందక ఎంతకాలం ఉంటావు? పాపం విడిచిపెట్టకుండా ఎంతకాలం ఉంటావు? ఎంతకాలం మోసంలో ఉంటావు? ఈ పిల్లల స్కిట్ ద్వారా ఈరోజు మనతో మాట్లాడిన దేవుడు ఈరోజు మోకరించి ఉన్న స్థితిలోనే నాకు నువ్వు కావాలయ్యా. లోకము మోసం నన్ను మురిపిస్తుంది, నన్ను నాశనం చేస్తుంది అయ్యా. ఈరోజు పిల్లల స్కిట్ ద్వారా మీరు మాతో మాట్లాడారు. ఎన్ని సంపాదించినా, ఎంత తెలివిగా మేమున్నా చివరకు పరలోకం లేకపోతే విలువే లేదు కదా నా జీవితానికి అంటూ అని ఆయన పాదాలని కన్నీళ్లతో తడపగలవా? చివరి ప్రార్థన ముగింపు ఆశీర్వాదాల దగ్గర నుంచి మనం వెళదాం. రక్షించబడి బాప్తీసం పొంది మారు మనసు పొంది కూడా సరిగ్గా ఆరాధన చేయక, ఆదివారపు ఆరాధనకు రాక ఎంత నిర్లక్ష్యంగా ఉన్నానో ప్రభువా. నీ విలువ నాకు తెలియలేదయ్యా. కృప కోల్పోయిన వారికి తెలుసు నీ కృప ఎంత విలువ. నీ సన్నిధి దూరమైన వారికి తెలుసు ఎంత భారమో ప్రభువా. నేను మౌనంగా ఉన్నాను, భరించగలవు, కానీ నువ్వు మౌనంగా ఉంటే నేను భరించలేనయ్యా. నువ్వు మాట్లాడటం మానవు. నేను కూడా క్రిస్మస్ లో ఆశీర్వాదం అనుభవించినట్లుగా ప్రభువా, కళ్ళకు కట్టినట్టుగా నా జీవితాన్ని మీరు చూపించారు నాయన. ఎంత గొప్ప దేవుడు ప్రభువా, ఎంత గొప్ప దేవుడు ప్రభువా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఏముంది నాలో ఇంకా నువ్వు ప్రేమించడానికి? ఏముంది నాలో ఇంకా నువ్వు ఆశీర్వదించడానికి? ఎంత ప్రేమ కలిగిన దేవుడు అయ్యా. అంత అందరూ కళ్ళు మూసుకొని ఒక్క 2 నిమిషాలు ప్రార్థన చేయగలవా? ఎన్నో అవకాశాలు జీవితంలో ప్రభు నీకు ఇచ్చాడు. పాపం వైపే పరిగెత్తుతున్నా యేసయ్య ప్రేమ నీకు అర్థం కావట్లేదు. ఈరోజు దేవుడు మరొక అవకాశం నీకు ఇస్తున్నాడు.
తండ్రి నీకు స్తోత్రాలు. పరిశుద్ధతను కోరుకునే దేవుడు, యథార్థతను కోరుకునే దేవుడు, నేను పాడైపోయిన ఇన్నాళ్ళు నన్ను ఇంకా ప్రేమించి నేటికి ఈ రోజుకి ఇంకా నన్ను బ్రతికనిస్తున్నారు. ఎంత ప్రేమ కలిగిన తండ్రి అంటూ చివరి ప్రార్థన మీకోసం చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడ, మహిమగల రాజా, ప్రేమ కలిగిన తండ్రి, నేను స్తుతిస్తున్నాను. మా గురించి తెలిసిన వాళ్ళు ఎవరు మమ్మల్ని ప్రేమించరయ్యా, ఎవరు మమ్మల్ని దగ్గరకు తీసుకోరు ప్రభువా. మా గురించి అన్నీ మీకు తెలిసిన ఎందుకో ఇంకా మమ్మల్ని క్షమిస్తున్నారు, ఇంకా మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు. నేను మోసం చేస్తున్నావు, మాటి మాటికి నేను సిలువ వేస్తున్నావు, నువ్వు పొందిన గాయాల వేలు కట్టి మరలా మరలా పొడుస్తున్నాడు చేస్తున్నావు. ఇస్కరియోతు యూదా లాంటి వాడిని ప్రభువా, యాకోబు లాంటి మోసగాడిని ప్రభువా, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభువా. మీరు త్వరగా వచ్చినప్పుడు రక్షణ లేని మమ్మల్ని ఆయన మీరేమంటారు? బుద్ధి లేని కన్యకల్లాగా మీరు నా వద్ద వద్దు వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళాలయ్యా? మాకు నరకానికి వెళ్ళాలని లేదు ప్రభువా, నిన్ను విడిచి దూరంగా వెళ్ళాలని లేదు ప్రభువా. నువ్వు కావాలయ్యా నాకు, మా జీవితానికి నువ్వు కావాలి ప్రభువా, నీ రక్షణ భాగ్యం కావాలి ప్రభువా. ఎంతో సౌండ్ సిస్టమ్ బిడ్డలందరూ దీవించండి ప్రభువా. ఇప్పటి వరకు స్కిట్ చూసిన వారందరితో మీరు మాట్లాడారు. 1 గంట వరకు కూర్చున్నారయ్యా. వృధా అయిపోకూడదు అయ్యా శ్రమ, ఈ సమయం వృధా అయిపోకూడదు ప్రభువా. అందరితో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు. దీవించండి. మేజర్ పని చేసుకుంటూ అక్కడి నుండి ఇక్కడికి వచ్చారయ్యా పండుగ దినాలు. వారి పనులను దీవించయ్యా, వారి వృత్తులను దీవించయ్యా. ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామం పేరిట అడివన్నీ పొందుకొని ఉన్నావు నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమయు కుమారుడు క్రీస్తు కృప పరిశుద్ధాత్మ సావాసన మనకును సకల పరిశుద్ధులకును వాక్యము ద్వారా స్కిట్ ద్వారా మాట్లాడిన ప్రతి ఒక్క బిడ్డతోనూ దేవుడు సదాకాలం తోడుండి నడిపించి గొప్ప చేసి దేవుడు రాకడికి సిద్ధపరుచును గాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువును మహిమపడతాం బిడ్డలారా. చక్కగా స్కిట్ చేసిన బిడ్డలకు అభినందనలు తెలియజేస్తూ చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. మీరు అందరూ అనుకుంటున్నారు సమయం లేదు చేశాడని, మాది ఏమి లేదు. చక్కగా నెల 2